JLTV seven news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండల పరిధిలోని గురువఖన్నపేట గత శుక్రవారం నాడు కురుమ సామాజిక వర్గానికి చెందిన మైనర్ బాలికపై లైంగిక దాడికి పాల్పడ్డ ముస్లిం యువకుడికి ఉరిశిక్ష వేస్తారా, ఎన్కౌంటర్ చేస్తారా అని రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమరత్న, ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశ కురుమ అన్నారు. ముస్లిం యువకుడు ఇంత దారుణానికి ఒడిగట్టాడు కాబట్టి పోలీసు యంత్రాంగం తక్షణమే తగు చర్యలు తీసుకుని రేపుకు గురైన బాలికకు తగిన న్యాయం చేయాలని ఈ సందర్భంగా ఎగ్గే మల్లేశం కురుమ అనేక విషయాలు తెలిపారు. అలాగే ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ బీర్ల ఐలయ్య కూడా మాట్లాడారు. ముస్లిం యువకుడికి చట్ట ప్రకారం ఉరిశిక్ష వేస్తారా, మరణశిక్ష విధిస్తారా, న్యాయం తన పని తాను చేసుకుంటూ పోతుందని అన్నారు. గురువపన్నపేట గ్రామంలో జరిగిన ఈ సంఘటన విషయంలో రాష్ట్ర మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చి సత్వర చర్యలు తీసుకునే విధంగా కృషి చేస్తామని బీర్ల ఐలయ్య వివరించారు. అలాగే బీఆర్ఎస్ సీనియర్ నేత రాష్ట్ర కురుమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ క్యామ మల్లేష్, కరీంనగర్ జిల్లా మాజీ జెడ్పీ చైర్మన్ తుల ఉమా ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. గురువారం నాడు రాష్ట్ర కురుమ సంఘం ప్రధాన కార్యదర్శి Bandaru Narayana, working president Kyama Mallesh, trust board సభ్యులు కొలుపుల నరసింహ, రెక్కల కొండలరాజు, రాష్ట్ర కురుమ యువత అధ్యక్షుడు తూముకుంట అరుణ్ కుమార్, సంగారెడ్డి జిల్లా కురుమ సంఘం అధ్యక్షుడు పుష్ప నాగేష్, కరీంనగర్ మాజీ జెడ్పీ చైర్మన్ తుల ఉమా, కొమురవెల్లి దేవస్థానం మాజీ చైర్మన్ సేవెల్లి సంపత్, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల సంఘం నాయకుడు కమలాకర్ తదితరులతో పాటుగా సిద్దిపేట, జనగాం, కరీంనగర్, యాదాద్రి, భువనగిరి జిల్లాల కురుమ సంఘం అలాగే ఆయా జిల్లాలకు చెందిన మండల కురుమ సంఘం అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, కార్యవర్గ సభ్యులు అధిక సంఖ్యలో గురువన్నపేట గ్రామానికి వెళ్లి బాలిక ఇంటికి వెళ్లి బంధువులను పరామర్శించారు. రాష్ట్ర జిల్లాలు, మండలాలకు చెందిన రెండు వందలకు పైగా నేతలు గురువన్నపేట గ్రామానికి చేరుకుని రేపుకు గురైన బాలిక కుటుంబాన్ని నివసిస్తున్న ఇంటికి వెళ్లి బంధువులతో మాట్లాడి విషయాలు తెలుసుకున్నారు. రాష్ట్ర జిల్లాలు, మండల కురుమ సంఘం నేతలు గురువన్నపేట గ్రామానికి రాకతో పోలీసు యంత్రాంగం భారీ బందోబస్తు చేశారు. లైంగిక దాడికి గురైన బాలిక ఇంటి పక్కనే ఉన్న ముస్లిం యువకుడి ఇంటి వద్ద పోలీసులు పహారా కాస్తున్నారు.
అంటే టీవీలో వచ్చేసింది, అదే వచ్చింది సాయంత్రం వచ్చింది.
అదే రోజు మార్నింగ్ అంటే actually by the time we are getting the news coverage, but that's what that was that fellow was in our custody.
ఆ, అప్పటికి అవును చెప్పి చెప్పి చెప్పి
Custody అయిపోయింది, అరెస్ట్ కూడా పెట్టినాము. By ten thirty to eleven o'clock he was produced before the court.
ప్రాంతాల్లో కూడా పుట్టి పెరిగింది. అలాంటి అమ్మాయి మీద వాడు
మరి ఇప్పటిదాకా ఎవరు మానిటరింగ్ చేసిండ్రా నీకు
చెప్పినాం
ఇప్పుడు
ఎవరి ఇంట్లోకి మా పాప వెళ్ళదు.
ఇప్పుడు మనకి ఇప్పుడే తెలిసింది కదా, చెప్పలే చెల్లె.
వీళ్ళ వాకిట్లకే వాడు.
విజయ్ భాయ్, విజయ్ భాయ్.
రకంగా ఈ చర్యకు పాల్పడడం తీవ్రంగా మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం.
అట్లుంటుంది, తెలుసు మాకు.
చట్టం తప్పకుండా అతన్ని శిక్షించి మరీ ఏ ఆడపిల్ల తెరువు కూడా ఎవరు కూడా మూర్ఖులు పోకుండా ఇదొక గుణపాఠం కావాలి. ఇప్పుడు మా పెద్దలు చెప్పినట్టుగా మీరు చట్టం ప్రభుత్వ పరంగా కూడా మేము కూడా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాం. అతన్ని ఎన్కౌంటర్ చేస్తారా, ఉరిశిక్ష చేస్తారా, చట్టపరంగా ఏ శిక్ష అర్హుడైతే ఆ శిక్ష తొందరగా ఇంప్లిమెంట్ చేయాలి. ఇది రాష్ట్రంలో ఇంకొకరికి గుణపాఠంగా ఇంకొకరు చేయకుండా ఆడపిల్లల ముఖం చూడాలంటే ఎవరైనా ఈ రకంగా చర్యలకు పాల్పడాలంటే భయపడే విధంగా శిక్షను ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము కోరుతూ, ఇప్పుడే ఎక్కడ అమ్మాయికి ఏదైనా ఇబ్బంది అయితే కూడా ఆ గ్రామం ఒక యూనిట్గా, సిటీ టౌన్లో అయితే ఎవరు పట్టించుకోకుండా గ్రామాల్లో ఇప్పుడు కూడా కులమతాల
సువర్ణపల్లి విలేజ్లో ఒక ముక్కు పచ్చలారని చిన్న పాప, పదకొండు సంవత్సరాల అమ్మాయి, ఆ అమ్మాయికి జరిగినటువంటిది చెప్పుతుంటే వింటే నాకు కన్నీళ్ళు వచ్చి బాధ అనిపించింది. అంటే ఒక అభము శుభము ఎరగనటువంటి ఒక అమ్మాయిని ఒక మృ ఒక మృగంలాగా, ఒక మనిషి కాదిగా ఆ రకంగా అమ్మాయి పైన దా.
నువ్వు జరగకన్నా వాళ్ళ జరుపు, మనకు రాదు.
ఇక్కడ కొంచెం వెడల్పు
నువ్వు లోగోలు పైకి పెట్టు. నువ్వు నువ్వు అటు ఇటు జరగకు. నువ్వు నువ్వు వెనకకెందుకు చూసుకుంటున్నావు? నువ్వు వెనక చూడొద్దన్నా.
కొంచెం
Okay sir, right sir.
నా పేరు ఎగ్గె మల్లేశం, ఎమ్మెల్సీ, తెలంగాణ రాష్ట్ర కుర్మ సంఘం అధ్యక్షుణ్ణి. మా బీర్ల ఐలన్న ఎమ్మెల్యే ఆలేరు విప్పు క్యామ మల్లేశ మొన్న ఇదే ప్రాంతంకి వెళ్ళి ఎంపీగా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసిండు. ఆయన కూడా ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా, కుర్మ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసిండు. మా తుల ఉమా, మా జిల్లా అధ్యక్షులు చాలామంది ఉన్నారు. ఐదారు జిల్లాల అధ్యక్షులు వచ్చిర్రు. వాళ్ళ కొ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మొన్న ఇదే ప్రాంతం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిండు. మిగతా పెద్దలు చాలామంది ఉన్నారు. ఇగో అమ్మాయి బాబాయి, అమ్మాయి తాత, ఈ గురువన్నపేటలో జరగకూడని పరిణామం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు. అందులో ఇదేం సిటీ కాదు, ఇది ఒక విలేజ్. విలేజ్లా ఒక చీమగుట్టె మందం విషయం ఏది జరిగినా దాగని విషయము.
ఆపండి అబ్బా, ఆపండి.
ఇది ఒక్క నిమిషంలో విలేజ్ మొత్తం పాకిపోతుంది. అసొంటి ఈ విలేజ్లా మైనార్టీ పిల్లగాడు, ఒక ముస్లిం పిల్లగాడు, ఒక కురుమల అమ్మాయి, మైనార్టీ చిన్న అమ్మాయి తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లోనే ఇది రేప్ చేసుకోం, అది ఎంతవరకు సమంజసం? ఇది అమ్మాయి కానీ అమ్మాయి కుటుంబానికి కానీ ఇది పెద్ద మచ్చ. ఇప్పటిదాకా మేము పోలీస్ కమిషనర్తోని కానీ అందరితోని మాట్లాడి వచ్చినాం, తగు న్యాయం చేయాలి అని చెప్పి మీడియా మిత్రుల ద్వారా కోర్టుకు కానీ పోలీస్ అధికారులకు కానీ మేము సంఘం ద్వారా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వానికి ఉరిశిక్ష చేస్తారా లేకుంటే ఎన్కౌంటర్ చేస్తారా? ఈ రెండే మాకు కావాల్సింది. న్యాయం జరగాలి అంటే ఈ రెండే విషయాలు జరగాలి. ఆ అమ్మాయిన మేము తీసుకుపోయి సంఘం ద్వారా మేము అడాప్ట్ చేసుకొని అమ్మాయిని మంచిగా చదివించుకుంటాం, పెంచుతాం, పెద్ద చేస్తాం, పెళ్లి చేస్తాం. కానీ వానికి కావురం ఎక్కి వాడు జేసీబీలు నడిపించుకుంటూ హార్వెస్ట్ మిషన్ నడిపించుకుంటూ నాలుగు డబ్బులు అయినాయి. ఆ తండ్రి దగ్గరికి పోయి ఈ విధంగా ఉన్నది అని అమ్మాయి తండ్రి అడిగితే, అయితే అయిందేమో పో, హాస్పిటల్లో చూపించుకోపో, ఏమైనా ఖర్చులు అయితే అంటే అంత మదమెక్కి ఉన్నాడు వాడు. కనుక ముందు ఆ పిల్లగాన్ని ఎన్కౌంటర్ చేస్తారా పోలీసు వాళ్ళు, లేక జడ్జే ఉరి శిక్ష చేస్తాడా? ఈ రెండు తప్ప వేరేది ఏదైనా ఆ అమ్మాయికి న్యాయం జరిగినట్టుగా మేము భావించము. అప్పటిదాకా కోర్టు తీర్పు, పోలీసు వాళ్ళ రియాక్షన్. ఇంకొకటి, ఊరు అనే వరకు ఎవ్వరికి అన్యాయం జరిగినా ఊరు.